చేయట్లేదంట సార్, ఎవరు రావట్లేదు, క్లీన్ చేయట్లేదు. మీ వీళ్ళతో కూడా మాట్లాడా ఇప్పుడే, లక్ష్మీనారాయణ శానిటరీ ఇన్స్పెక్టర్ రామ్ సుబ్బారెడ్డి, రామ్ సుబ్బయ్య.
రామ్ రామ్ సుబ్బయ్య.
అతను ఏం లేదు సార్, స్టాఫ్ లేరు అంటున్నాడు. మీరు ఒకసారి చెప్పండి సార్, రేపు పెట్టియండి సార్.
రెగ్యులర్
సార్ ఇంకోటి సార్, ఇది ఇక్కడ మీరు వచ్చి చూసిపోయారంట, ఇక్కడ రోడ్స్ అండ్ డ్రైన్స్
సాగుల బజార్లో
పెట్టారా?
అది పెట్టిన పొలాల
అది పొలాల రస్తా పెట్టినారు.
పొలాలు రస్తా పెట్టారంట సార్ అతను.
సిమెంట్ రోడ్డు, ఊర్లో సిమెంట్ రోడ్డు.
సార్
బీసీ
కాదు సార్, ఇక్కడ ఈ లోపల ఈ ఊర్లో ఏమైపోయిందంటే సార్, ఈ అండర్ గ్రౌండ్ డ్రైన్ ఉంది వీళ్ళకి, అది ఏమైపోయి మొత్తం బ్లాక్ అయిపోయింది.
ఉదయాన్నే
ఆ రోడ్డు ప్లస్ సైడ్లో డ్రైన్స్ చేయాలి సార్ వీళ్ళకి. మీరు వచ్చి చూసారంట సార్ ఇక్కడ.
చూసిన సార్ కూడా చేస్తాను.
సాగుల్ బజార్ కదా.
అవు శ్మశానం అడిగినాము.
శ్మశాన వాటికనా?
ఇది డ్రైన్.
ఆహాహా. అవును సార్. ఏ సార్ దానికన్నా ఇవి ముఖ్యం సార్. ఇవి ఈ రోడ్లు, మెయిన్ రోడ్డు
దూదేకుల
Dudekula drain
Dudekula
Bazar,
BC colony.
Dudekula Bazar. కాదు సార్, కాదు రోడే అది, ఏ కాదు కదా. రైట్ రైట్ మీ ఓకే ఓకే. రూలాగా అది కాదు సార్, ఇది మీరు రోడ్డు డ్రైన్ సైడ్లో డ్రైన్ వేయాలి. వీళ్ళకంతా అండర్ గ్రౌండ్ ఉంది డ్రైన్, ఆర్ మేబీ డ్రైన్ ఉండొచ్చు, దానిపైన వీళ్ళు మళ్ళీ సిమెంట్ రోడ్ వేసినట్టున్నారు. అదే అదే అవునవును సార్ చెప్పండి.
హలో హలో అన్నా,
ఓకే ఓకే సరే సార్, మీరు ఏం లేదు, మీరు అప్పుడు పెట్టించినా పర్వాలేదు, కానీ మీరు కొంచెం రేపు ఇదే శానిటరీ వాళ్ళని చెప్పండి సార్ కొంచెం.
బోర్ బోర్ అయింది.
సోమవారం. ఇంకోటి సార్, ఇక్కడ ఒకే బోర్ ఉందంట మొత్తానికి.
నేను చెప్తాను.
ఊరు.